యా చూస్తారు కదా, ఇది మొత్తం ఆయిల్ బకెట్లు తీసుకొచ్చిండు అన్నట్టు జేసీబీ ఆయన, ఇంకో జేసీబీ ఆయన అన్నట్టు. ఇది నా బండి కాదు, వేరే బండిది. ఏదంటే ప్రాబ్లం ఒకేసారి ఆయిల్ చేంజ్ తట్టు చేంజ్ చేయాలనుకుంటే, మూడు ఆయిల్ చేంజ్ చేయాలనుకుంటే మొత్తం ముప్పై వేలు తీసి పక్కకు పెట్టాలన్నట్టు. ముప్పై వేలు ఒక నెల తీసి పెట్టాలంటే బండి ఈఎంఐ, డ్రైవర్ జీతం అంతా చాలా బర్డెన్ అయిపోతుంది అన్నట్టు. బేసిక్గా మూడు ఆయిల్ ఎవరు చేంజ్ చేయరు, ఒక్కొక్క ఆయిల్ కొంచెం డిఫరెన్స్ గ్యాప్ తీసుకొని చేంజ్ చేస్తారు అన్నట్టు. పదిహేను రోజులు ఇరవై రోజులు గ్యాప్ తీసుకొని చేంజ్ చేస్తుంటారు. ఎందుకంటే ఒకే మంత్లోనే మూడు పెట్టుకుంటే మనీ చాలా బర్డెన్ అయిపోతుంది అన్నట్టు. అట్లా అయ్యేసరికి వేరే బండ్లు అందరూ రెండు నెలలకి రెండు నెలలు గ్యాపులు చూసుకొని చేంజ్ చేసుకుంటూ వస్తుంటారు. ఈ మూడు ఆయిల్ కలిసి ముప్పై వేలు అయినాయి అన్నట్టు. బకెట్లు రెండు కలిపి, మూడు బకెట్లు కలిపి ఫిల్టర్లు కలిపి ఇరవై ఎనిమిది వేల దాకా అవుతుంది. చేంజ్ చేసిన ఆయన ఒకవేళ షోరూమ్ తెప్పించుకుంటే ఆయనకు రెండు వేల ఐదు వందలు ఛార్జెస్ అవుతుంది అన్నట్టు. ఈ బండి సైజ్ ఉన్నాడే ఈ దొంగ అన్నట్టు. ఇది పొదలో పని ఎత్తుకోపోయి ఉన్నది. ఇక అయితే ఏమవుతుంది ఇప్పుడు ఈ చేంజ్ ఇవన్నీ అయిపోతాయి కదా చేంజ్ చేస్తూ, దీనికి తగ్గట్టు మళ్ళీ హైడ్రాలిక్ ఆయిల్ కానీ ఉంటుంది. అదేమో కొత్త బండి వచ్చినప్పుడు వెయ్యి గంటలు చేంజ్ చేయాలన్నట్టు. అది ఇప్పుడు ఏం చేంజ్ చేయరు, ఒకసారి చేంజ్ చేసి ఇంకా అదే నడుపుతూ ఉంటారు అన్నట్టు. ఇది ఎక్స్పర్ట్ బండి. మా బండ్లు అయితే కానీ కొంచెం ఇంకా హైడ్రాలిక్ ఆయిల్ ఎక్కువ పడతాయి, ఇది ఎక్స్పర్ట్ ఎక్స్పర్ట్ బండికి తక్కువ ఉంటుంది అన్నట్టు. ఈ హౌజింగ్ ఆయిల్ వచ్చేసి దీంట్లో పోయాలి మనం. ఇంజిన్ ఆయిల్ అనేది, ట్రాన్స్మిషన్ ఆయిల్ అనేది కింద నుంచి మొత్తం పీకేసి మొత్తం పైనుంచి పోయాలన్నట్టు. వీడియో తీసుకుంటుంటే కానీ వాళ్ళు ఆయిల్ చేంజ్ ఎప్పుడు చేస్తారు మనకు తెలియదు కదా, అందుకే కామ్ అయిపోయినా. ఈ హౌజింగ్ ఆయిల్ హౌజింగ్ పోసేసేసి బయట నుంచి మొత్తం చేంజ్ చేయాలన్నట్టు. ఈ హైడ్రాలిక్ ఆయిల్ ట్యాంక్ ఉంది కదా, చాలా చిన్నది ఇది, మహా అంటే ఒక డెబ్బై ఎనిమిది లీటర్లు పడుతుంది అంతే. అదే పాత బండ్లకైతే వన్ ట్వంటీ లీటర్లు పడుతుంది. ఇంజిన్ ఆయిల్ చెక్ చేసిన ఎంత ఉందని, గేజ్ కన్నా తక్కువ ఉంది అన్నట్టు. ఎందుకంటే నల్లగా అయిపోయింది, గేజ్ కన్నా తక్కువ ఉంది చూడు ఎంత తక్కువ ఉంది, ఇంకొంచెం పైకి ఉండాల్సిండే. ఇంకా ట్రాన్స్మిషన్ ఆయిల్ పైకి పీకినా కానీ అది రాలేదు. సరే రాకుంటే మళ్ళీ అని చెప్పి కామ్ అయిపోయినా. ఈ బండి ఈ బండి కానీ ట్వంటీ మోడల్ బండి అన్నట్టు. ఈయనకు మూడు ఉండే, ఒకటి టెన్ మోడలు, ఒకటి ట్వంటీ మోడలు, ఇంకోటి ట్వంటీ టూ మోడల్ ఏదో ఉంది అన్నట్టు. టెన్ మోడల్ అమ్మేసిండు అన్నట్టు ఇక.